జోగన్పల్లి గ్రామంలో గౌడ సంఘం వారి ఆధ్వర్యంలో మొఘలులను ఎదిరించినటువంటి బహుజన
దానికి వండ వండ.
ఎట్లా నీకు ఆపోజిట్ కదా, ఎట్లాగైతే.
నాయకుడు, ధైర్యశాలి, కొన్ని
ఆయన రాజబాబు విన్ అయింది. ఆ, కాదు, ఏదో రేపైనా ఆపోజిట్.
సర్పంచ్ మాట్లాడమని
మొఘల్ యొక్క సామ్రాజ్యాన్ని ఎదిరించి తన యొక్క చిరకాల వాంఛ ఏదైతే బహుజన సమాజ స్థాపన కోసం తన ప్రాణాలను కూడా సైతం లెక్క చేయకుండా మొత్తం అణగారిన వర్గాలు, బహుజనులు వీళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తెచ్చినటువంటి మహా గొప్ప వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఎందుకు అనంటే మరి అతడు చాలా బీదవారి కోసం, బహుజనుల కోసం కష్టపడి వారిలో తీసినటువంటి మహా గొప్ప వ్యక్తి. అంటే ఏదైనా చూడండి, సమాజంలో ఎక్కడైతే అణచివేయబడ్డదో అక్కడ ఒక ఉద్యమం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరి ఆ రోజుల్లో పీడిత వర్గాలు అందరికీ అంటే చాలా వెనుకబడినటువంటి వాళ్ళు అన్నమాట. సో వాళ్ళను ఉద్ధరించాలి, వాళ్ళని పైకి తీసుకురావాలి అనేటువంటి ఒక గొప్ప మనసుతో, దృఢ సంకల్పంతో ఆయన మరి ఆ రోజు అంత కష్టపడి ఒక మనకు మంచి మార్గాన్ని ఒక మన ముందు ఉంచడం జరిగింది. మరి ఆయన యొక్క సేవలు మనం ఎల్లకాలం ఎప్పుడు కూడా మనము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది, స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారికి ఆ మన జోగన్పల్లి సంఘం తరపున, మా తరపున ఆయనకు మరొక్కసారి మరి జయంతి జయంతులు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌడ సంఘ సభ్యులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్.
జై.